హాయ్ నాన్న, అందరికీ నమస్తే. నేను మొన్న ఒక వీడియో చేశాను. మా కూతురు వాళ్ళ ఇంటికాడ ఇల్లు రెంట్లకి ఇస్తే మనము కట్టి ఎంత ఇబ్బంది ఉంటుంది, అలా కట్టకండి, మీరు ఓన్గా కట్టుకొని హ్యాపీగా ఉండండి అని చెప్పాను. కొంతమంది దానికి చాలామంది అమ్మ నిజమే అన్నారు. అది ఇబ్బంది పడేవాళ్ళు అలా చెప్పారనమాట. ఇబ్బంది పడుకోకుండా ఉండేవాళ్ళు మాత్రము ఏమ్మా నువ్వు రెంట్ తీసుకోలేదా, వాళ్ళకి సౌకర్యాలు ఇవ్వకోకుంటే ఎట్లా, లేకనే నువ్వు ఇలా చెప్తున్నావా అది ఇది అన్నారు. నాన్న ఒక మాట, సౌకర్యాలు లేకుండా మాకు అద్దెలు ఎలా ఇస్తారు? ఒకటి చెప్తున్నా, హాఫ్ అన్ అవర్ కరెంట్ పోతే 20 సార్లు ఫోన్ వస్తుంది. ఈ అన్ని ఇండ్లలో ఫోన్ చేస్తారు, కరెంట్ లేదు కరెంట్ లేదు కరెంట్ లేదని. ఆ కరెంట్ ఏమైనా నా చేతిలో ఉంటుందా? కరెంట్ ఆఫీస్లో కదా వాళ్ళు కదా వేయాలని వీళ్ళకి తెలుసు కదా, మరి నాకే ఫోన్ చేస్తారు. అలా నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదైనా ఫీజు పోయో ఏదన్నా పోయింటే అప్పుడు నేనుంటే వెంటనే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేస్తాను, వాళ్ళు వస్తారు, అక్క రాక మేము చేస్తామంటారు. అదే నేను లేనప్పుడు అప్పుడు నేనేమవుతుందంటే లేనప్పుడు బిర్యానీ చేయరు. అదే నేను హైదరాబాద్ టెన్షన్ అనమాట, అయ్యో కరెంట్ లేదే కరెంట్ లేదే, మనకి ఇబ్బంది పడతారు ఇబ్బంది పడతారు, ఏడన్నా ఏమన్నా తక్కువ అయితే ఖాళీ చేస్తారేమో, మనకి రెంట్ నెల రెంట్ రాదే, ఇలా వాళ్ళకి వసతులు లేకోకుండా మనం పెట్టామంటే అది మనకే టెన్షన్. ఎందుకంటే మనం ఏం వసతులు లేకోకుండా వాళ్ళు ఖాళీ చేస్తారు. ముందు కాలం అన్నా ఏదో ఇబ్బంది ఇబ్బంది ఎంత ఎలా ఉన్నా ఇల్లు ఉంటా అంటారు. ఇప్పుడు అలా కాదు కదా, చాలా కాలం మారిపోయింది. అన్నీ వాళ్ళకి అన్ని వసతులు ఉండాలి. కొంచెం వాటర్ 1 అవర్ లేట్ అయినా ఒక్క కనీసం హాఫ్ అన్ అవర్ వాటర్ లేకోకుండా ఉండలేరు అనమాట. 10 నిమిషాలు వాటర్ రాకోకుండా వెంటనే ఫోన్ చేస్తారు తెలుసా. కనీసం అన్ని నీళ్ళు ఉన్నా ఒక హాఫ్ అన్ అవర్ గాలి పట్టింది అనుకోండి, ఒక 5 నిమిషాలు కుళాయి కూడా ఇడ్చుకోరు. రాలేదమ్మా రాలేదమ్మా అంటారు. నేను గాలి పట్టి ఉంటుంది నాన్న, వేసాము గాలి పట్టి ఉంటుంది, అది కొద్దిసేపు తీయండి అంటే అప్పుడు వాళ్ళు తీసించా ఓకే మేడం వాటర్ వచ్చాయిలే అంటారు. అలా మనం టెన్షన్ పడతాము అని చెప్పానే కానీ మాకు అద్దెలు రాలేదు మేము తీసుకోలేదు అని నేనేం చెప్పలేదు నాన్న. ఎందుకంటే మేము కూడా చాలా ఇళ్లల్లో అద్దెకుండే వచ్చినాం. 300 నుంచి 1000 రూపాయల వరకు అట్లా ఉన్నాము. తర్వాత 1000 నుంచి 9000 దాకా కూడా మేము అద్దె ఇంట్లోనే ఉన్నాము. అలా మేము ఎన్నో ఇబ్బందులు పడి మేము కూడా వచ్చాము. ఎందుకంటే మేము కూడా ఓనర్లతో ఏదన్నా పోయింది అది పోయింది ఇది పోయింది అని చెప్పడానికి కూడా మాకు కూడా సిగ్గయ్యేది. అట్లా నేను ఓన్గా నేనే వేయించుకున్నాను అలా ఇండ్లకి. కాబట్టి నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరూ ఏమ్మా డబ్బు తీసుకోలేదా డబ్బు తీసుకోలేదా అంటారు. ఎందుకు తీసుకోలేదు నాన్న? మేము బ్యాంక్ ఇల్లు లోన్ పెట్టి పిల్లల బంగారు పెట్టి అప్పు చేసి అప్పు చేసి ఏదో పిల్లలు బాగుంటారు, అద్దెలు వస్తే ఏదో తింటారు అని పొరపాటున ఇల్లు కట్టామన్నమాట. దాంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాను. కానీ రెంట్లుకుండే వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పలేదు. నేను వాళ్ళని మనము సౌకర్యాలు ఇవ్వకూడదు అని చెప్పలేదు. నేను ఏం చెప్పాను, ఇల్లు కడితే ఇలా ఉంటుంది సొంతంగా. నిజమండి, మీరు ఏమన్నా అనుకోండి, ఉండడానికి ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండడమే ఉత్తమం అన్నమాట. మేము కట్టాము, ఇదో నేను కూడా కట్టాను, మీకు ఆల్రెడీ హోమ్ టూర్ చేసి చూపిస్తాను. అమ్మ నువ్వు కూడా కట్టావు కదమ్మా, నేను కట్టాను. ఎందుకంటే నా కొడుకు ఉద్యోగం లేదు, ఏదో ఇల్లు కడితే ఇండ్లు కడితే వాళ్ళు జీవితాంతం బతుక్కుంటారు అనే ఉద్దేశంతో కట్టాము. కానీ తర్వాత ఇన్ని ఇబ్బందులు వస్తాయని నాకు కూడా తెలియదు కదా. కాబట్టి ఎవరైనా కానీ బయట ఉండేవాళ్ళు చాలామంది మాట్లాడచ్చు. నేనేం చెప్తున్నానంటే ఒడ్డును ఉండేవాడు ఎన్నైనా చెప్పచ్చు, లోతులేకి చెరువులోకి దిగితే తెలుస్తుంది అనమాట దాని లోతు ఎంత ఉందో అని. బయట ఉన్నవాడు ఎంతన్నా చెప్తే అలా చేయరా ఇలా చేయరా అని కాదు, దాంట్లోకి దిగితే తెలుస్తుంది. అలా మేము దిగి ఇబ్బంది పడ్డాము అని చెప్పానే కానీ ఒకటి చెప్తున్నా, అద్దెకు ఉండే వాళ్ళకి ఏ ఇంత తక్కువైనా కూడా వాళ్ళు ఉండరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి చెప్తానులే వద్దు, మా ఇంట్లోనే బాత్రూంలో వాటర్ వస్తున్నాయి, బయటకు వచ్చేస్తున్నాయి అనుకుంటా. బయటకు వచ్చేస్తున్నాయంటే ఏం ప్రాబ్లం తెలుసా? వాళ్ళు షాంపూలు హెయిర్లు మొత్తం టోటల్ దాంట్లో వేసేసి ఉంటారు, అప్పుడు బ్లాక్ అయిపోయి ఉంటారు. అది మామూలుగా వాళ్ళు కొద్దిగా తీసేస్తే వచ్చేస్తాయి, వెళ్ళిపోతాయి నీళ్ళు. కానీ తీరు, ఎందుకంటే ఓనర్లు ఉన్నారు కదా, వచ్చి చేస్తారులే అని. అది మనం చెయ్యాలా, మన ధర్మము. నేను అలా ఏమంటున్నానంటే అలా కూడా మనం ఎక్కడో వెళ్ళింటాము, ఇప్పుడు వాళ్ళకి తెలియదు, వాటర్ అన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయన్నమాట. వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు. మనం ఎక్కడికన్నా వెళ్ళినా ఇప్పుడు నేను నిజము మీరేమనుకుంటారు, ఊర్లో ఉన్నప్పుడు అంత ఇబ్బంది రాదు, కానీ నేను ఎక్కడైనా బయటికి వెళ్ళాను అనుకో ఫోన్ మీద ఫోన్ వస్తుంది, ఆ ఇంటిది వస్తుంది. అది నేను చెప్తున్నది మా కూతురు ఇల్లు మా ఇల్లు రెండు ఉన్నాయి కాబట్టి బిల్డింగ్లు రెండు ఇద్దరు ఫోన్ చేస్తుంటారు అనమాట. మేమంటే ఇక్కడే ఉన్నాం మా బిల్డింగ్ దగ్గరే కాబట్టి మాకు అన్నీ చేసి, మీరు చెప్తే నమ్మరండి, ఈ పై పైగానే 10,000 వస్తుందన్నమాట. లేదు ఏమీ చేయలేదు పని అన్నా కూడా 10,000 వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక్క కూలి మనిషి రావాలంటే 500 ఇవ్వాల. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇలా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అందుకు బయట ఉండి ఏమ్మా నువ్వు బాడికి తినలేదా, మీకు ఇప్పుడే తెలిసిందా, అప్పుడు తెలీదా అన్నారా? నిజంగానే తెలీదు, తెలియకనే ఇలాంటి పనులు చేస్తాం తిక్క పనులు. లేకపోకుండా ఎందుకు చేస్తాం, డబ్బు దాచిపెట్టుకుని ఏదో ఉన్న దాంట్లో డబ్బు తీసుకుని ఇప్పుడు అప్పులు చేసి సప్పులు చేసి ఇప్పుడు ఇబ్బందులు పడి లోన్లు తీసుకుని కట్టడం మాకు అవసరం లేదు కదా. తెలియదు కాబట్టి ఏదో పిల్లలు బతుక్కుంటారు ఏదో అని మనం చేసామన్నమాట. అంతేగాని ఇలా మీ అందరితో ఇలా నేను చెప్పించుకోవడానికి కాదు, ఎందుకంటే నేను కూడా చాలా ఇబ్బంది పడి వచ్చిన దాన్నే కాబట్టి నాకు మీరు ఏం చెప్తున్నారో నాకు బాగా అర్థమవుతుంది. నేను ఏమంటున్నానంటే ఎవరిని నేను కించపరిచి మాట్లాడలేదు. అసలు రెంట్కు ఉండే వాళ్ళని నేను అసలు ఏమీ అనను, ఎందుకంటే వాళ్ళు రెంట్ ఇవ్వకోకుంటే మాకు గడవదు. కనీసం 3 months 4 months ఖాళీగా ఉంది మా ఇల్లు, మేము ఎంత బాధపడ్డామో తెలుసా. ఎందుకంటే ఆ డబ్బులు వస్తే మాకేదో లోన్లకి అవుతుంది అని అనేవాళ్ళము. అసలు నేను ఒక్కటి చెబుతున్నా, ఎవరైనా కానీ సౌకర్యాలు లేకుంటే ఎవ్వరూ ఉండరమ్మా ఈ కాలము. ముందు కాలం ఏదైనా సర్దుకుందాంలే అనుకునే వాళ్ళు ఉన్నారు, కానీ ఈ కాలం అసలు సర్దుకోరు. మీకు అర్థం కాలే, కనీసం హాఫ్ అన్ అవర్ కూడా ఏది తక్కువ ఉందంటే సర్దుకోరు. ఒక హాఫ్ అన్ అవర్ లే మేడం ఎక్కడో పోయింది వచ్చిన తర్వాత మాట్లాడదాం అనేవాళ్ళు కూడా లేరు ఇప్పుడు. ఎందుకంటే వెంటనే ఫోన్లు కొడతారు, ఫోన్ ఉంది కదా మేడం అది లేదు అది లేదు అది లేదు అది లేదు అని చెప్తానే ఉంటారు. వాళ్ళు ఏమన్నా చేయండి. ఇప్పుడు అదొకటి మీకు తెలియదేమో, లెట్రిన్లో. మనం ఓన్ అయితే మనము ఏదన్నా కానీ నీట్గా చేసుకుంటాము. నేను అద్దెకు ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది నీట్గా పెట్టుకుంటారు, కొంతమంది ఏమి ప్యాడ్స్ అన్నీ లెట్రిన్లోకి వేసేస్తారు. అవి మేము అలా చాలా ఇబ్బంది పడ్డాం, లెట్రిన్లోకి వేసేస్తారు. తర్వాత పైప్ లైన్లన్నీ 3 సార్లు పీకినాం ఈ వేళకి. ఇవన్నీ ఒకరికి చెప్పాల్సిన ఇది కాదు, ఇలా ఇబ్బందులు ఉంటాయని చెప్తున్నా. అది ఓన్ అయితే మనమే కదా, మనం నీట్గా మనం ఏమి వేయం కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పైన కదా బయటికి తెచ్చేది పారేరు, దాంట్లోకే వేసేస్తారనమాట. షాంపూలు దాంట్లోకే, ఏం చెత్త అయినా కూడా లెట్రిన్లేకే. ఇప్పుడు ప్యాడ్స్ అంటే పోయి అడ్డం పడితే ఎంత ఇబ్బంది ఉంటుంది, పైప్ లైన్స్ అన్నీ తీసి కోసేయాలి కదా. ఇలా నేను ఇలాంటివి ఉంటాయి అని మీకు ఒక వీడియో చేశాను, అంతేగాని ఎవరిని నేను కించపరచాలని కాదు. అందులో ఒకటి తెలుసా నాన్న, డబ్బు మీకు దండిగా డబ్బు అయిపోయింది, ప్రజలకు పంచండి అని అన్నారు. ఎవరైనా బీదోళ్ళు ఉంటే పంచమన్నారు. మెయిన్ మీకు తెలుసో లేదో, మేము ఆల్రెడీ బీదోళ్ళు, ఎందుకంటే అంత బాడీ వస్తుంది, అన్ని అప్పులు చేసుకున్నాము, అంత బంగారు పెట్టేసాం. చూడండి, చిన్న అంగడి పెట్టుకున్నాము. అంటే మాకు ఇబ్బంది ఉంది కాబట్టి ఈ అంగడి పెట్టుకున్నాము. ఎందుకంటే ఏదో దీంట్లో ఒక రూపాయి అర్ధ రూపాయి వస్తే ఏదో ఒకటి తోడవుతుంది, అవి రెంట్కి పోయినా కూడా ఏదో మాకు తినేక తినేక జరుగుతుందని పెట్టాము. దండిగా ఉంటే మేము ఇలాంటివన్నీ ఎందుకు చేస్తాం, హోటల్ ఎందుకు పెడతాము, కాదు కదా. ప్రతి ఒక్కరూ నాన్న రెంట్కు ఉండే వాళ్ళంటే మేమంతా రెంట్కు ఉండి వచ్చిన వాళ్ళమే. అందులో ఒక ఇల్లు కాదు నేను ఉండింది, చాలా ఇళ్ళల్లో బాడికి ఉండి వచ్చినాను. మేము ఉండిందే బాడిగింట్లో. మేము చిన్నప్పటి నుంచి అమ్మోళ్ళు ఇల్లు కట్టేంత వరకు కూడా చిన్నప్పటి నుంచి మేము బాడికే రెంట్కే ఉన్నాము. కాబట్టి ఎవరిని నేను కించపరిచి మాట్లాడలేదు. ఇబ్బందులు ఉంటాయి, ఇలా ఇబ్బందులు ఉంటాయి, మనం ఉండడానికి కట్టుకోవాలా, హ్యాపీగా ఉండొచ్చు. ఇలా ఇప్పుడు మీకు అర్థం కాదండి, వాళ్ళు ఏదో చెప్తారు. ఇప్పుడు వెళ్తాము పైన గలీజ్ అన్నా ఉంటుంది, వాళ్ళ షూ అన్నీ మనం ముట్టుకోవాలా. ఎవరెవరో మన ఇంట్లో మనం ముట్టుకోము, వాళ్ళవన్నీ ముట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అవన్నీ గలీజ్ గలీజ్ చేసింటారు, మనం చూస్తూ ఉండలేం కదా. ఇలా అనమాట. వాళ్ళంతా చెత్త అంతా పాడేసి ఉంటారు, అవన్నీ మనం తెచ్చుకోవాల్సిందే. ఇవన్నీ మనకు ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసా. మనవి షూ అయినా కానీ ఏదైనా మనం ముట్టుకోము. నేను ఇప్పుడు ఆడేమన్నా అది అడ్డమంటే నేను పక్కకు తీస్తానమాట. అంటే వాళ్ళు ఎవరు ఎవరో అనమాట, వాళ్ళవన్నీ మనం ముట్టుకుంటాం కదా. ఇలా మనం కూడా చేసేటివి కూడా మనకు కూడా ఉంటాయి అన్నమాట. చాలా ఇలాంటివి చాలా చాలా జరుగుతూ చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇంకా మగపిల్లల గురించి అంతా బ్యాచిలర్స్ కదా, నేను ఫ్యామిలీల గురించి చెప్పలే, బ్యాచిలర్స్ గురించి నేను మీకు ఆల్రెడీ మీకు హోమ్ టూర్ చేస్తాను. బ్యాచిలర్స్ ఎలా ఇల్లు పెట్టుకున్నారో కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ఖచ్చితంగా నేను హోమ్ టూర్ పెడతాను, అప్పుడు ఫుల్ వీడియో యూట్యూబ్లో చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? బాయ్. మీకు బోర్ కొట్టించింటే క్షమించండి. ఎవరికైనా నేను ఇండ్ల గురించి ఏదైనా బాడిగిండ్ల వాళ్ళ గురించి నేను ఎవరిని హర్ట్ చేయలేదు, నేను ఇబ్బంది గురించే చెప్పాను. కాబట్టి అక్కడ వాటర్ ఇబ్బంది ఉంది, వాటర్ ఉంటే ఏదైనా చేయొచ్చు, వాటర్ లేనప్పుడు ఇబ్బంది పడ్డాము అనే చెప్పాను నాన్న. మీరు ఎందుకంటే మనం ఎక్కడైనా మనశ్శాంతిగా ఉండలేమన్నమాట. అన్నీ ఇంట్లో కరెక్ట్గా ఉంటేనే ఎక్కడైనా మనం ఉండగలము. ఎక్కడైనా వాళ్ళు మనం ఎక్కడికి వెళ్ళినా ఏదైనా ఒక ఫోన్ వచ్చిందనుకోండి, మాకు ఆ ప్రాబ్లం ఉందని, అది క్లియర్ అయ్యేంత వరకు వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి వాటర్ రాలేదంట, కుళాయి ఇరిగిపోయిందో, ఇప్పుడు కుళాయి ఎక్కడో పైన ఇరిగిపోయి ఉంటుంది, అక్కడ వాటర్ వచ్చేస్తుంటాయి, మనం వెళ్ళలేము, ఎక్కడైనా ఉంటాము ఇలా అనమాట. కొంతమంది పిల్లలు వదిలేస్తారనమాట కుళాయి. అప్పుడు రాలేదు కదా, రాకుండా వెళ్ళిపోతారనమాట. కానీ మనం ట్యాంకులకి వేస్తే అన్నీ నీళ్ళు, ఎందుకంటే ట్యాంకులు మొత్తం ఒకే కనెక్షన్ అనమాట, ఒకటే కనెక్షను, అన్నీ ఒకేసారి నిండుతాయి, ఖాళీ అయితే అన్నీ ఒకేసారి ఖాళీ అయిపోతాయి. కాబట్టి ఒకరు ఎవరైనా ఇద్దరు కుళాయిలు ఒక్కరు కానీ వాళ్ళ వదిలేసిపోయినారనుకో, వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ కాలువలు లేవు, గుంతలు నిండిపోతాయి. అవి మేము మోటార్లు పెట్టి కొట్టినామన్నమాట. ఎత్తిచ్చినాము, లెట్రిన్ గుంతలు ఎత్తిచ్చినాము, ఒకే రోజుకే నిండిపోయింది. ఇలా అనమాట. ప్రతిదీ సమస్య అని చెప్పాను నేను, అంతేగాని సమస్య లేదు. మీరు ఒకసారి దిగి చూడండి, మీకు తెలుస్తుంది. ఒకసారి నన్ను అంటున్నారు కదా, మీరు కూడా ఇండ్లు కట్టి అవి రెంట్లకి ఇచ్చి చూడండి. మేమన్నా ఇంకా ఎంత గలీజ్గా పెట్టినా మేమేమనము. కొంతమంది అసలు తెలుసా, ఒక్క నెల పెట్టి గలీజ్ చేస్తున్నారనేసి వదిలేయమంటారు. కానీ నేను అనను, ఎందుకంటే మనం ఇచ్చిండేది రెంట్కి, మనకు రెంట్ కావాలా. వాళ్ళు ఏం చేసుకుంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, దానికి నో ప్రాబ్లం. నేను అది దాని గురించి నేను మాట్లాడను. ఎందుకంటే మనం రెంట్కి ఇచ్చేసిన తర్వాత అది మన ఇల్లు కాదు, మనకి రెంట్ కావాలి అంతే. వాళ్ళు ఏమైనా చేసుకోనిలే అనే ఉద్దేశం నాదనమాట. మీరు ఏదైనా నేను తప్పుగా మాట్లాడింటే క్షమించండి. బాయ్.